ఈ ఫస్ట్ స్టేజ్ అనేది మట్టి మట్టి మంచిగా తయారవుతుంది, ఇది విత్తనం మంచిగా తయారవుతుంది, ఇది పెరుగుదల మంచిగా తయారవుతుంది. ఇది అయిన తర్వాత నెక్స్ట్ దశ ఏమొస్తుందంటే ఫ్లవరింగ్ స్టేజ్. ఈ ఫ్లవరింగ్ స్టేజ్లో మీరు Mass Protect eighty two spray చేశారా, మంచిగా ఫ్లవర్ వస్తుంది. దీని తర్వాత కాయలు మంచి కాయలు వస్తాయి. అంటే మీరు వరిలో ఏమంటారంటే పాలు పోసే టైం అంటారు, ఐడియా ఉందా? పాలు పోసే టైం అంటారు. ఆ టైంలో గింజలు మంచిగా నిండాలా, పిందెలు మంచిగా సైజ్ రావాలా, షేప్ రావాలా, కలర్ రావాలా, మంచిగా దిగుబడి రావాలంటే Nanotech and eighty two spray చేయొచ్చు, or gold and eighty two spray చేయొచ్చు. ఇది అయిన తర్వాత కొన్ని పంటల్లో మళ్ళీ ఫ్లవర్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ కాటన్, వెజిటేబుల్ క్రాప్స్లో కాయలు అయిన తర్వాత మళ్ళీ ఫ్లవర్ వస్తాయి. అటువంటి పంటల్లో మళ్ళీ మీరు ఇంకొకసారి Mass and eighty two spray చేసుకున్నారా, మళ్ళీ ఫ్లవర్ వచ్చి మళ్ళీ కాయలు అవుతాయి. ఇలా మీరు స్ప్రే చేసుకున్నారా, స్టేజ్ బై స్టేజ్ వాడుకున్నారా, రిజల్ట్ అనేది మంచిగా రావడం జరుగుతుంది. కొంతమంది ఏం చేస్తారంటే స్టార్టింగ్ స్టేజ్లో ఈ ప్రోడక్ట్ని వాడేసి ఇంకా ఏ ప్రోడక్ట్ని కూడా సజెస్ట్ చేయరు. మీరు వాడే ప్రోడక్ట్స్ ఏమని నేనే చెప్తాను చూడండి. ఒకటి granules, humic liquid, Nanotech eighty two. ఈ నాలుగు ప్రోడక్ట్ తప్ప ఇంకే ప్రోడక్ట్ మీరు ఎక్కువగా ప్రమోట్ చేయరు. చేస్తారా? ఈ నాలుగు ప్రోడక్ట్ని వాడి మంచిగా రిజల్ట్ రావాలని కోరుకుంటారు. సార్ రిజల్ట్ రావట్లేదు, రిజల్ట్ రావట్లేదు అని అనుకుంటారు. సార్ నో, రిజల్ట్ మంచిగా రావాలంటే స్టేజ్ బై స్టేజ్ ప్రతి ఒక్క ప్రోడక్ట్ని మీరు వాడుకోవాలి. And coming to last and final question, కొన్ని రైతులు అడుగుతుంటారు, సార్ మేము పురుగు